శుక్రమౌఢ్యం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందనే విషయం తెలుసుకుందాం. శుక్రమౌఢ్యం అనేది నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు అంటే ఈ రోజు నుంచి ప్రారంభమై రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు ఉదయం వరకు ఉంటుంది. ఈ శుక్రమౌఢ్యం సమ సమయంలో ఏ ఏ పనులు చేయొచ్చు, ఏ ఏ పనులు చేయకూడదు అనేది చూద్దాం. వివాహాలు, ఉపనయనాలు, గృహప్రవేశం, శంకుస్థాపనలు వంటివి ఈ కా ఈ సమయంలో చేయకూడదు. అలాగే బావులు, బోర్లు తవ్వించడం కానీ, చెరువులు తవ్వించడం వంటివి కూడా చేయకూడదు. అలాగే పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయడం, చెవులు కుట్టించడం వంటి పనులు కూడా ఎట్టి పరిస్థితులు చేయకూడదు. అలాగే మొదటిసారి నో నోయించే నోములు కానీ, వ్రతాలు కానీ ఈ మూడాల్లో చేయకూడదు అనేది శాస్త్రవచనం. అలాగే ఈ మూడాల్లో ఏ ఏ పనులు చేసుకోవచ్చు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీమంతం, బాలసారే, అన్నప్రాసన వంటివి చేసుకోవచ్చు. అలాగే తీర్థయాత్రలు, పూజలు, దాన ధర్మాలు వంటివి కూడా చేసుకోవచ్చు. ఎప్పుడూ చేసుకునే వ్రతాలు, నోములు వంటివి కూడా చేసుకోవచ్చు. అలాగే భూములకు సంబంధించి క్రయ విక్రయాల కోసం అగ్రిమెంట్లు చేసుకోవచ్చు. అలాగే ఇంటికి సంబంధించి రిపేర్లు వంటివి చేసుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం ఈ కిందన కామెంట్ చేయండి. మరిన్ని మంచి డివోషనల్ సంబంధించిన వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.